డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఇచ్చినటువంటి వారు ఎద్దుల వ్యాపారస్తులైన కుమ్మరి మన్నెంకొండ గారు, సుందరెడ్డి గారు, కుమ్మరి ఆంజనేయులు గారు, గౌనికాడి చందర్ గారు, వంగూరు శివ గారు, జంగం ఎల్లస్వామి గారు. వారి చేతుల మీదుగా, వారు అందుబాటులో లేనందువల్ల మీ కమిటీ సభ్యులు ఎవరన్నా తీసుకోవాలి. గట్టిగా చెప్పాలి కట్టాలి. బీ క్లాప్స్. బహుమతి విలువ 60,000 రూపాయలు.
అదే కానీ మళ్ళీ కాంట్రాక్టర్.
అబ్దులన్న.
రెండో బహుమతి.
వడ్డమాన్ సుధాకర్ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత శంకర్ గౌడ్ గారు, టీచర్. రెండవ బహుమతి సాధించిన వారు కంచిపాడు సుధాకర్ రెడ్డి గారు 2530 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు సాధించడం జరిగింది. ఇచ్చినటువంటి దాత శంకర్ గౌడ్ గారు, టీచర్. ఒకసారి గట్టిగా చెప్పలు కట్టాలి. బీ క్లాప్.
అన్న ఒకసారి ఇటు చూడు. ఓకేనా? ఓకే రైట్ అన్న. మూడో బహుమతి.
దొడ్డికాటి తిరుమలేష్ గారు, ఒల్కూరు అన్న అనేటువంటి గిడ్డయ్య నాయుడు గారు ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. ఆ యొక్క మూడవ బహుమతి బ్యారం రాజు గారు, టీచర్ గారి చేతుల మీదుగా ఆ యొక్క మూడవ బహుమతిగా 30,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కదా. Big claps. Thank you sir, thank you very much.
ఓకేనా?
మీ సహకారం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
ఒకసారి కౌంట్ చేయండి.
సాధించిన వారు వీరభద్ర స్వామి ఆశీస్సులతో గోసాయి వినిల్ రాయుడు గారు, గోసాయి వినిల్ రాయుడు గారు, గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా వారు 2000
నాలుగో బహుమతి.
ఫోన్ పే కొడతాం.
చేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కదా. Big claps.
ఓకేనా?
ఐదవ బహుమతి విజేత గోపాలకృష్ణ అన్న.
మీరు
ఐదవ బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పలు కొట్టాలి. Big claps. ఆ యొక్క ఐదవ బహుమతి ఇచ్చినటువంటి దాత ఏ ఆంజనేయులు గారు, వార్డెన్, ఏ రాజు గారు, యుఆర్డిఓ. కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. జాకీర్ హుస్సేన్ ప్యాలకుర్తి. ఆ యొక్క కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించినటువంటి వారు ఏ ఆంజనేయులు గారు, వార్డెన్, ఏ రాజు గారు, యుఆర్డిఓ వారి చేతుల మీదుగా బహుమతి డిస్ట్రిబ్యూషన్. గట్టిగా చెప్పలు కట్టాలి. Big claps.
ఓకేనా?
Thank you.
ఈ శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి వారసత్వంగా ఆనవాయితీగా మన తాటిపాముల గ్రామంలో జరుగుతున్నటువంటి కళ్యాణోత్సవంతో పాటుగా ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, బండలాగుడు వంటి, తర్వాత కబడ్డీ, రకరకాల ఆటల పోటీలు నిర్వహించుకోవడం అనేటటువంటి ఒక ఆనవాయితీగా మన గ్రామంలో జరగడం నిజంగా జిల్లాలోనే గర్వకారణంగా, నేను వనపర్తి జిల్లాలోనే చాలా గర్వకారణంగా భావిస్తున్నాను దీన్ని. మన ఊర్లో ఈ వారసత్వాన్ని ఇట్లా కొనసాగించడం అనేటటువంటిది మన పిల్లలకు కూడా, రానున్న తరానికి కూడా ఇది ఒక ఆట విడుపులాగా, ఒక ఆనందమైనటువంటి ఆట ఇది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటే మనసుకు ఉత్సాహం, ఉల్లాసం, నలుగురం కలుస్తాం, ఆనందంగా పర్వదినాన్ని జరుపుకుంటాం. కాబట్టి అందరూ ఒక్కటిగా. మరి ఆనాడు పాండవులు అన్నారంట, ఎవరైనా వేరే ఊరు వాళ్ళు, వేరే వాళ్ళు మా పైకి వస్తే మేము 105 మాకుంటే వాళ్ళు 5గురు, మేము 100 అన్నారంట. అట్లా నాకు తాటిపాముల గ్రామాన్ని చూసినప్పుడల్లా ఒకటే, వేరే ఏ సమస్య వచ్చినా కానీ మా ఇంటి సమస్యలు ఉంటే మావి మావి ఉంటాయి, కానీ మరి వేరే ఏదైనా ఒక పర్వదినానికి సంబంధించి కానీ ఏదైనా మరి ఇబ్బందులు కలిగినప్పుడు మేము ఊరంతా ఒక్కటే అనేటటువంటి ఆ భావన కలిగి ఉండడం అనేటటువంటిది నిజంగా గర్వకారణం. ఒక్కసారిగా తాటిపాముల గ్రామ ప్రజలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పట్టుదలతో, ఈ ఉత్సాహంతో, ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి, మన గ్రామాన్ని అభివృద్ధి పరచుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తివంతంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మన పిల్లలు కూడా, గతంలో మన పెద్దవాళ్ళు నిర్వహించే వాళ్ళు నిజంగా ఆ రోజు చందాలకు తిరుగుతుంటే కూడా చూసినాను నేను. మన ఊర్లో ఈ ఉత్సవం జరపాలి. తాటిపాములు అంటే భద్రాచలంలో ఎంత ఆనందంగా కన్నుల పండుగ జరుగుతుందో తాటిపాముల్లో కూడా మన ప్రాంతంలో అంత కన్నుల పండుగ శ్రీరామనవమి జరగడం అనేటటువంటిది ఆనవాయితీగా వస్తుంది. దాన్ని నిలబెడుతున్నటువంటి మీ అందరికి కూడా, యువతరానికి ముఖ్యంగా మీ అందరికి కూడా, ఇక్కడ ఉండే నాయకులకైతేనేమి, గ్రామ పెద్దలకైతేనేమి, యువతరానికి మరి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఒరవడిని ఇట్లాగే కొనసాగించాలి, ఇట్లాగే కొనసాగించి మరి ఈ రకంగా ముందుకు వెళ్ళాలి. మనమందరం కూడా ఒక్కటి అనేటటువంటి ఇటువంటి సందర్భాల్లో మేమంతా ఒక్కటి, ఎవరికి ఎటువంటి స్పర్ధలు లేవు. నా ఊరు నా ఊరు అని అనుకునేటటువంటి తత్వం ప్రతి ఒక్కరి లోపల ఉండాలి. కాబట్టి ఈ ఒరవడితో నిజంగా బయట నుంచి వచ్చేటటువంటి వాళ్ళకు కూడా పలానా తాటిపాముల గ్రామంకి వెళ్తే గ్రామస్తులంతా ఒక్కటిగా ఉండి మరి అద్భుతంగా ఇక్కడ ఏ విషయంలో కూడా ఏ లోటు రాకుండా చూసుకున్నారనేటటువంటి ఖ్యాతిని మనం సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. ఈ ఒరవడిని ఇట్లాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా నమస్సులు తెలియజేస్తూ, నిజంగా నాకు అంటే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, శంకర్ గౌడ్ సార్ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటటువంటి అవకాశం కలిగించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఉండే రాముల వారికి నాకు ఒక అనుబంధం, మా నాన్నగారు చేసినారు ఆ విగ్రహాలు. కాబట్టి నిజంగా రాముడే ఇక్కడికి రప్పిస్తున్నాడు ఏమని అనుకుంటున్నాను. ప్రతిసారి కూడా ఈ అనుబంధం కూడా, సార్తో ఉండే అనుబంధం కూడా అటువంటిదేగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. మరి
ఇక్కడ ఎక్కడ
రామో విగ్రహవాన్ ధర్మ అని అంటారు. రాముడు ధర్మానికి ప్రతీక లాంటి వాడు. అట్లాగే మనం కూడా, మన గ్రామం కూడా, గ్రామస్తులందరూ కూడా మరి ఒక్కటిగా ఉండి ధర్మానికి ప్రతీకగా ఉండి ముందుకు సాగాలి. మన గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి నడిపించుకోవాలి. ఇక్కడ ఉండే సప్త సముద్రాల ఈ తాటిపాముల వీర సముద్రానికి కూడా ఒక ప్రత్యేకత, ఈ సముద్రాన్ని కూడా మరి నిజంగా పాఠ్య పుస్తకాల్లో, విద్యార్థుల పాఠ్య పుస్తకాల్లో కూడా తాటిపాముల పేరుంది అని అంటే మరి మన చరిత్ర ఎంతగా ఘనమైందో ఒక్కసారి మనం అందరం ఊహించుకోవాలి. మరి తాటిపాముల్లో వీర సముద్రం ఉంది అంటే తాటిపాములు ఎక్కడ ఉంది? అది వనపర్తి జిల్లాలో. వనపర్తిలో సప్త సముద్రాలు అనేటటువంటి సంస్థానాధీశ కాలంలో ఉన్నాయి. అందులో ఒక వీర సముద్రం అనేటటువంటిది ఇక్కడ ఉందని అంటే మనందరికీ కూడా గర్వకారణం. కాబట్టి మరి ఆ రకంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం కలిగించినటువంటి శంకర్ గౌడ్ సార్కి అయితేనేమి, మరి ఇక్కడ ఉండేటటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్సులు తెలియజేసుకుంటూ, సాహితీ కళావేదిక అనేటటువంటి ఒక సంస్థ ద్వారా వనపర్తి జిల్లాలో ఎవరూ చేయనటువంటి కార్యక్రమాలను ఈరోజు శంకర్ గౌడ్ సార్ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాం.
క్లాప్స్ కొట్టండి.
10 సంవత్సరాలుగా కొన్ని వందల కార్యక్రమాలు చేపట్టినాం. అందులో ఎంతో మందికి స్ఫూర్తివంతమైనటువంటివి. ఇట్లా ఎవరైనా ఏ ప్రతిభ, ఏ రంగంలో ప్రతిభ కనిపించినా వారిని సన్మానించడం, విద్యార్థులు కావచ్చు, లేదంటే మరి ఇతర ఈ ఒకసారి ఇక్కడ భజనలో మన వాళ్ళు తిరుపతిలో నిజంగా చాలా అదృష్టం. తిరుమలలో మనం మన కీర్తనలు పాడుతున్నామంటే స్వామికి మన గాత్రం నచ్చి మనల్ని అక్కడ పిలిపించుకొని మనతో పాడించుకుంటున్నాడంత గొప్పగా భావించవచ్చు. మరి మీరందరూ కూడా ఇక్కడ గ్రామస్తులు మరి తిరుమల వెళ్ళి అక్కడ మీరు భజనలో పాల్పంచుకున్నారంటే మాత్రం నిజంగా నాకైతే మీ అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. నిజంగా ఆ నీ పదములపై కుసుమము నేనై ఆ మరి నిలిచిన చాలు క్షణమైనా అని అంటాడు ఒక గాయకుడు. ఆ రకంగా మన పదాలు అక్కడ మరి ఒక పదక కవితా పితామహుడు అన్నమయ్యలాగా అక్కడ మన భజన కీర్తనలు పాడడం అనేటటువంటిది ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఈ ఒరవడిని ఇట్లాగే కొనసాగించాలి, అన్ని రకాలుగా కొనసాగించాలని కోరుతూ అవకాశం కలిగించిన మరి ముఖ్యంగా శంకర్ గౌడ్ సార్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఇంకా కొన్ని విషయాలు మీరు కూడా ఇక్కడ మీ జ్ఞాపకాలు, చిన్ననాటి జ్ఞాపకాలు మీరు కూడా తెలియజేయాలని అందరికీ మరి బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి తెలియజేయాలని కోరుతూ ముగిస్తాను.
స్టార్ట్ అయిందా? నీ జత స్టార్ట్ అయిందా? ఫస్ట్ జత కదా ఎన్నా జత? ఎన్నే నీకు 3 కొట్టేసి.
ఈరోజు సీతారాముల కళ్యాణోత్సవం సందర్భంగా మన గ్రామంలో గత 3 రోజులుగా జరుగుతున్న కార్యక్రమాల్ని నిజంగా మన దగ్గర ఉన్నటువంటి రాముల వారు నిజంగా చాలా బలము గల వ్యక్తి, ఎవరికైనా శక్తిని గల రాముడు. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఎవరికొకరికి బలం ఇచ్చి వారి చేత రాముడు తన కళ్యాణం చేయించుకోవడం ఆనవాయితీగా ఉంది. అదే గతంలో కుమరబాల్ సాయి గారు కొంతకాలం రామాని కళ్యాణం చేశాడు. తర్వాత ఒక 6 సంవత్సరాల పాటు నాకు అవకాశం వచ్చింది. తర్వాత సత్యానికి కొంతకాలం అవకాశం వచ్చింది. ఇప్పుడు రాములు కురుమన్న గారు మిగతా అందరి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం నిజంగా ఇంకా చాలా బలంగా రాముల వారి కళ్యాణం జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మన రాజకీయాల అతీతంగా మన గ్రామంలో ఎప్పుడైనా సరే మరి పార్టీ లేదనున్నా మనం రాజకీయాల వరకే కానీ దేవుడి దగ్గరికి వచ్చే వరకు అందరం కలిసి పనిచేయడం అనేది నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. అది మనకు ఒక్కోసారి రాముడు ఒకరికి బలం ఇస్తాడు, వారి చేత పని చేయించుకుంటాడు. కనుక వారి నాయకత్వంలో ఉన్నప్పుడు మనమందరం కూడా కలిసి వారికి సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుడు నిజంగా చాలా పవిత్రమైన రామాలయం మనది. అందుకనే ఇక్కడ ఈ ప్రాంతంలో మన ఊర్లో ఎక్కడికి వెళ్ళినా కూడా తాటిపాములు అంటే ఒక మంచి పేరుంది. నువ్వు ఎన్ని రాజకీయాలు ఉన్నప్పటికీ దేవుడి దగ్గరకు వచ్చేవరకు అందరు కలిసి ఉంటారు, మంచిగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారని. నిజంగా కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం అసాధ్యమైన పని. రాముడు మన పైన బలంగా మన ఆశీస్సులు ఉన్నాయి కనుకనే ఈ కార్యక్రమాన్ని చేసినాం. ఈరోజు రాముడు ఒకడు, కురుమన్న ఒకరు, లేదా మేము వీళ్ళందరూ అనుకుంటే కాదు ఇక్కడ. కానీ రాముని యొక్క ఆశీస్సులు ఉన్నాయి కనుకనే ఇంత పెద్ద కార్యక్రమం. రాత్రి భజన కార్యక్రమం చూస్తే చాలా ఆనందం అనిపించింది. అంత పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో వేరే ప్రాంతాల నుంచి వచ్చి కూడా మన దగ్గర భజన చేయడం. తర్వాత కబడ్డీ పోటీల్లో కూడా ఎక్కడ కూడా మళ్ళీ అల్లరి కానీ ఎలాంటివి జరగకుండా చాలా ప్రాంతాల్లో చూస్తుంటాం మనం. చిన్న కబడ్డీ పోటీలు పెట్టినా చిన్న చిన్న కార్యక్రమాలు చేసినా పెద్ద గడపలు అవుతాయి. కానీ ఇక్కడ మనం ఏ కార్యక్రమం చేసినా నిజాయితీగా చేస్తా ఉన్నాం. నిజంగా ఎవరు మనం నిజంగా మనం గెలవాలని కాదు, తాటిపాముల గెలవాలని కాదు, పక్కవాడు గెలవాలనుకుంటున్నాం మనం. మన ఊరికి వచ్చిన వాడు గెలవాలి, వారికి బహుమతులు ఇవ్వాలని చెప్పేసి మనం ఐకమత్యంతో ఉండి మరి కార్యక్రమాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు ఎవరు రాముడు ఒకరికి బలం ఇయ్యడు, ప్రతి సంవత్సరం ఎవరికొరికి ఇస్తాడు.
అందరికి ఇస్తాడు.
ఎవరు చేసినా కూడా వారికి మనం సహకరించి రామకళ్యాణ్ ఇదే విధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా విజయవంతంగా నెరవేర్ద్దామని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ మరి అందరం కూడా ఇదే విధంగా ఐకమత్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్.
తాటిపాముల గ్రామం అంటే దాదాపుగా రాష్ట్రంలోనే ఈ శ్రీరామనవమికి ఫేమస్. అంటే మేము ఎక్కడ చదువుకున్నా మీది ఏ ఊరు అంటే తాటిపాముల అంటే ఒక శ్రీరామనవమి బాగా చేస్తారు అని చిన్నప్పటి నుంచి కూడా మేము ఇట్లాంటివి వినుకుంటూ వచ్చినాం. సో దానిలో భాగంగా మేము కూడా ప్రతిసారి అమౌంట్ ఇస్తుంటాం. కానీ ఈసారి కళ్యాణంలో కూడా మాకు భాగం చేసినందుకు నేను ఈ నిర్వాహకులకు అందరికీ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సో ఇక్కడ మనం ఎన్నిసార్లు డబ్బు ఇచ్చి వెళ్ళిపోతుంటే కానీ మళ్ళీ తిరిగి ఎప్పుడు రాలే ఇట్లా. సో ఇక చూసి వెళ్ళిపోతుంటే ఈసారి చాలా అద్భుతంగా అంటే మన కళ్యాణం చాలా అద్భుతంగా జరిగింది. అదే కబడ్డీ పోటీలు కానీ క్రికెట్ ఇట్లా అన్ని ప్రోగ్రామ్ కూడా చాలా అద్భుతంగా జరిగినాయి. ఈ ప్రోగ్రామ్ చేయడానికి నిర్వాహకులు చాలా కష్టపడి ఉంటారు వాళ్ళు. సో కొన్నిసార్లు తిండి తినకుండా నేను అడిగితే ఇంతవరకు తినేది లే అన్నారు. అంటే మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా తిండి తినకుండా వాళ్ళు కష్టపడినారు. సో వాళ్ళు చేసిన కష్టానికి మేము ఇచ్చిన అమౌంట్ అనేది పెద్ద సమస్య కాదు. కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ పనిచేసిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా, ముగిస్తున్నా. Thank you, thank you.
Okay okay అన్న. అన్నగారు చెప్పేది ఏంటంటే నెక్స్ట్ తరాల్లో కూడా నేనుండి ముందు నా వంతు సహాయం చేసి ఈ యొక్క రైతు సంబరాలు కానీ ఈ యొక్క ప్రోగ్రామ్ కానీ ఎంకరేజ్ చేస్తా అని అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు.
సహాయం చేయడానికి అందరం ఉన్నాం, కానీ పని చేయడానికి ఉండాలి.
Okay okay, right right.
పని చేస్తాం తక్కువ ఉంటారు.